హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం వృద్ధాప్య ఛాయలు కనపడకుండా ఉండడానికి ఏం చేయాలో తెలుసుకుందాం. పూర్వకాలంలో ప్రతి ఒక్కరి ఇళ్లలో రాగి పాత్రలు, చెంబులు, గ్లాసులు కనిపించేవి. అయితే కాలంతో పాటు మనుషులు కూడా మారిపోవడంతో వంటింట్లో సామాగ్రి కూడా మారిపోయింది. ఫలితంగా రాగి పాత్రలు, గ్లాసులకు బదులు స్టీలు, వెండి పాత్రలు, గ్లాసులు కనిపిస్తున్నాయి. ఒకప్పటి రోజుల్లో రాగి పాత్రలను ఎక్కువగా ఉపయోగించడానికి కారణం లేకపోలేదు. రాగి పాత్రలో ఉంచిన నీటిని తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే వాటి గురించి తెలుసుకునే ముందు మా హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాగి పాత్రలు ఇంట్లో ఉన్న రాగి పాత్రల్లో తయారు చేసిన వంటలు తిన్నా ఎలాంటి రోగాలు రావని మన పెద్దలు చెప్తుండేవారు. దీనికి కారణం రాగి పాత్రలకు AntiBacterial గుణం ఉండడమే. అందుకే మన పెద్దవారు రాగి చెంబుల్లో నిల్వ చేసిన నీటిని తాగేవారు. రాగి పాత్రల్లోని నీటిని తాగితే కడుపులో మంట తగ్గుతుంది, అల్సర్స్ తగ్గడానికి, జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తుంది. గాయాలు త్వరగా మానడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కడుపులో ఏర్పడిన పుండ్లు మానడానికి చక్కగా సహాయపడుతుంది. ఈ నీరు వృద్ధాప్య ఛాయలను త్వరగా రాకుండా కాపాడుతుంది. థైరాయిడ్ గ్రంథి పనితీరును మెరుగుపరుస్తుంది. ఆర్థరైటిస్ రాకుండా, కీళ్ల నొప్పుల బారిన పడకుండా చేస్తుంది. శరీరంలోని వివిధ అవయవాల పనితీరు మెరుగుపడేందుకు కూడా ఇది సహకరిస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. మరి రాగి పాత్రలో నీళ్లు తాగితే ఎన్ని ప్రయోజనాలో చూశారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రాగి పాత్రలో నీటిని తాగడం అలవాటు చేసుకొని అందంగా ఆరోగ్యంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.